హలో వివర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. జనవరి 1, 2024లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే ఈ రూల్స్ అనేవి రాబోతున్నాయి. వెంటనే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా ఈ రూల్స్ అనేవి తెలుసుకోండి, లేకపోతే మీరైతే నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చాలామంది అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా బ్యాంక్స్లో ఏదన్నా పెద్ద బ్యాంక్ ఉందా అంటే అతి పెద్ద బ్యాంక్ వచ్చేసి మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పుకోవచ్చు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీకు అకౌంట్ ఉంటే వెంటనే వెళ్ళి మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ని తీసుకొని బ్యాంక్లోకి వెళ్తే కేవైసీ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ని వెంటనే సబ్మిట్ చేయండి. ఎందుకంటే ఆధార్, పాన్ కార్డ్ లింక్ లేని అకౌంట్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఆగిపోతున్నాయి. ఎందుకంటే ఎస్ఎంఎస్ కూడా రావడం లేదు. ఇది మాత్రమైతే గుర్తుంచుకోండి. అకౌంట్కి కనుక మీ Aadhaar card, PAN card link లేకపోతే మాత్రం మీ బ్యాంక్ అకౌంట్ అనేది బ్లాక్ అయిపోతుంది. ముఖ్యంగా మహిళలైతే ఈ విషయం అనేది తెలియదు చాలామందికి కూడా. ఎందుకంటే వాళ్ళకి అంత అవగాహన అయితే ఉండకపోవచ్చు. అంటే చాలామంది కూడా చదువుకోకుండా ఉంటారు కదా. సో దానివల్ల అయితే చాలా కారణాల వల్ల చాలామంది ఈ యొక్క అకౌంట్లు అనేది పెండింగ్లో ఉండిపోతున్నాయి. వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న ఏదైనా సరే బ్యాంక్లోకి వెళ్ళి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. వెంటనే మీ అకౌంట్కి Aadhaar card, PAN card, mobile నెంబర్ని ఈ మూడు కూడా వెంటనే లింక్ చేయించుకోండి. లింక్ చేసుకోకపోతే మాత్రం మీ అకౌంట్ అనేది ఆగిపోతుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.